Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ నేను మీకు healthy and nutritious sprouts vegetable salad recipe with ఉసిరికాయ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకు లభించిన ఆహారాల్లో అన్నిటికంటే విటమిన్ సి ఎక్కువగా ఉన్న నెంబర్ వన్ ఆహారం ఉసిరికాయలు. అనేక ఔషధ గుణాలు కలిగినది ఉసిరికాయ. అందుకని దీన్ని జ్యూస్ తాగితే చాలా మంచిది అని అంటూ ఉంటారు. కానీ ప్లెయిన్గా జ్యూస్ తాగాలి అంటే పుల్ల పుల్లగా వగరుగా ఉంటుంది. ఆ పులుపుని ఒగరుని బ్యాలెన్స్ చేయడానికి ఈ ఉసిరికాయలతో కొద్దిగా అల్లము, మిరియాలు, జీలకర్ర కనుక మిక్స్ చేసి చేసుకుంటే డైజెస్టివ్ రక్షణ వ్యవస్థను మేల్కొలిపే యాంటీ ఆక్సిడెంట్లా పనికొస్తుంది. బాడీ క్లీనింగ్కి అద్భుతమైన ఆహారం ఈ ఉసిరికాయ. అలాగే ఆరోగ్యానికి మొలకెత్తిన విత్తనాలు సంపూర్ణ ఆహారం. కాకపోతే వీటిని తినేటప్పుడు బాగా నమలవలసి వస్తుంది. ఇడ్లీ దోశలు తిన్నంత సులువుగా వీటిని తినలేరు. నోటికి అంత రుచిగా కూడా అనిపించవు. అందుకని ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి కడుపులోకి పోవడమే కదా కావాల్సింది అని కొందరు వీటిని గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకొని తాగేస్తే ఒక పని అయిపోతుంది కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అస్సలు చేసుకోకూడదు. అలా చేసుకోవడం వల్ల ఎలాంటి లాభము లేదు. అసలు అలా ఎందుకు చేసుకోకూడదో, ఎందుకు తాగకూడదో వాస్తవం చెప్తాను, తెలుసుకోండి. ఇప్పుడు మనం ఇంతసేపు ఈ మొలకెత్తిన విత్తనాల్ని నమిలినప్పుడు నోట్లో ఎంజైమ్స్ కానీ డైజెస్టివ్ జ్యూసెస్లో రకరకాల సెక్రెషన్స్ ఉంటాయి కదా, బాడీలో ఈ మెకానిజం అంతా ప్రాపర్గా జరుగుతుంది. స్లోగా నమిలి తింటే ఈ బెనిఫిట్స్ ఉన్నాయి. అదే జ్యూస్ చేసుకు తాగేసినప్పుడు బాడీలో ఈ ప్రాసెస్ అనేది జరగదు. అందుచేత ప్రైమరీ డైజెషన్ నోట్లో జరిగినప్పుడు కార్బోహైడ్రేట్స్ డైజెషన్ అంతా నోట్లోనే జరుగుతుంది. ఇవన్నీ నమిలినప్పుడే జరుగుతాయి. ఈ సలాడ్ని ఈ సలాడ్ని తినే ముందుగా ఈ ఉసిరి జ్యూస్ తాగి తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఉడికించినవి కాదు కదండి, ఇలా పచ్చిగా తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అందుకోసం ముందుగా ఒక గ్లాస్ ఉసిరికాయ జ్యూస్ కానీ, బటర్ మిల్క్ కానీ, మేము రీసెంట్గా పోస్ట్ చేసిన బార్లీ గంజి కానీ, లేదా ఫ్రెష్గా చేసిన ఏ జ్యూస్ అయినా తాగితే ఇలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేసి డైజెషన్ బాగా అయ్యేలా చేస్తుంది. మరి అలాంటి హెల్తీ జ్యూస్ అండ్ సలాడ్ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది the best healthy recipe అండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఉసిరికాయలతో జ్యూస్ తయారు చేసుకుందాము. ఈ జ్యూస్కి కావాల్సిన పదార్థాలు: ఒక ఉసిరికాయ తరుగు, కొద్దిగా అల్లం, జీలకర్ర, మూడు మిరియాలు, అలాగే ఇంట్లో ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్న రోజ్ వాటర్. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ రోజ్ వాటర్లోని రోజ్ పెటల్స్ని వేసుకోవాలి. ఇందులోనే ఉసిరి ముక్కలు, మిరియాలు, జీలకర్ర, అల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇందులోనే రోజ్ వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రోజ్ వాటర్ యాడ్ చేసి జ్యూస్ చేసుకోవడం వల్ల మన బాడీకి న్యాచురల్గా అందవలసిన ఔషధాలు పుష్కలంగా అందుతాయి. ఇప్పుడు ఇందులో ఉండే పల్ప్ మొత్తం స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకోవాలి. కావాలంటే ఈ పల్ప్ని అలాగే ఉంచి తాగినా ఉసిరికాయే కాబట్టి చాలా మంచిదండి. లేదు అంటే ఇలా ఫిల్టర్ చేసుకోండి. చూడండి, ఇలా పల్ప్ మొత్తం ఫిల్టర్ చేసుకొని ఉంచాలి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లో టూ టేబుల్ స్పూన్స్ హనీని వేసుకున్నాము. ఈ జ్యూస్లో షుగర్ కాకుండా ఇలా హనీ వేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ కాలంలో షుగర్ వాడడం హెల్త్కి అస్సలు మంచిది కాదండి. తర్వాత చల్లదనం కోసం ముందుగా నానబెట్టిన సబ్జా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఉసిరి జ్యూస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty and healthy juice ready. దీనిపైన కొన్ని రోజ్ పెటల్స్ అలాగే పుదీనాతో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇంప్రెసివ్గా అనిపించి చక్కగా తాగుతారు. ఇంకా ఇప్పుడు స్ప్రౌట్స్ వెజిటేబుల్ సలాడ్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ స్ప్రౌట్స్ కోసం ఒక బౌల్లో ఒకటిన్నర గ్లాస్ పెసలు, ఇవి మునిగేంత వరకు వాటర్ వేసి నాననివ్వాలి. అలాగే మరో బౌల్లో ఒక గ్లాస్ శనగలు, ఇవి మునిగేంత వరకు వాటర్ వేసి నాననివ్వాలి. ఈ రెండింటినీ కూడా హోల్ నైట్ మొత్తం నానబెట్టి తెల్లారాక వాటర్తో శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్లో తేమ పూర్తిగా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత వాటిని క్లాత్లో గట్టిగా ముడివేసి పెడితే మళ్ళీ రోజుకి ఇలా బాగా మొలకలు వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా మొలకొచ్చాయో కదా. నేను ఈ ప్రాసెస్ అంతా వీడియోలో చూపించలేదు, ముందుగానే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సలాడ్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లో మొలకెత్తిన శనగలు, పెసలు, ముందు నానబెట్టిన పల్లీలు, సన్నని బీట్రూట్ తరుగు, అలాగే క్యారెట్ తరుగు వేసి బాగా మిక్స్ చేసాము. ఇందులో సాల్ట్ అవసరమే లేదండి. కావాలంటే కొద్దిగా తేనె వేసుకొని మిక్స్ చేసుకొని తినచ్చు, లేదు అంటే ఇలా ఒట్టివి తిన్నా బాగుంటాయి. ఇందులో మీకు కావాలంటే అలసందలు మొలకట్టి వేసుకున్నా బాగుంటాయి. ఇంకా కీరాని కట్ చేసుకుని యాడ్ చేసుకున్నా బాగుంటుంది. మేము వేయలేదు, ఎందుకంటే కీరాలో చెమ్మ ఉంటుంది కనుక అప్పటికప్పుడు తినటానికైతే బాగుంటుంది, తర్వాత రోజుకైతే బాగోవు. ఇలా కనుక సలాడ్ని చేసుకుంటే టూ త్రీ డేస్ వరకు ఇంతే రుచిగా తాజాగా ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు ఇలా కలిపిన వాటిల్లో తినే ముందుగా కీరాని యాడ్ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఇవి తినడం అలవాటు లేని వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ చిన్న చిన్నగా తింటుంటే వాటి టేస్ట్ మీకే నచ్చుతుందండి. ఈ మొలకెత్తిన విత్తనాల్ని తక్కువ అంచనా వేయొద్దండి, వీటిల్లో మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ ఉన్నాయి.
రోజుకి ఒక గుప్పెడు చప్పున తింటే ఆ రోజుకి సరిపడా పోషకాలన్నీ మన బాడీకి పుష్కలంగా లభిస్తాయి. మీరు కూడా మీ పిల్లలకి అలాగే ఇంట్లో వాళ్ళకి వారంలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఇలా హెల్తీగా చేసి పెట్టండి. ఈ కాలం పిల్లలకైతే వీటిని మనం చిన్న వయసులోనే అలవాటు చేయాలండి. లేదు అంటే వాళ్ళు వీటిని అస్సలు తినమని మారం చేస్తారు. ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది సంపూర్ణ ఆహారం అండి. ఇలా ఈ ఉసిరి జ్యూస్ అలాగే స్ప్రౌట్స్ కాంబినేషన్లో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము అందరూ హెల్తీగా ఉండాలి, వీటిలో ఉన్న బెనిఫిట్స్ తెలుసుకోవాలి అని చేస్తున్నామండి. ఇలాగే చాలా హెల్తీ రెసిపీస్ని మన ఛానల్లో చాలానే ఉన్నాయి. గుమ్మడికాయ జ్యూసు, బార్లీ గంజి, రాగి గంజి ఇలా చాలానే చేసామండి. కావాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ని చూడండి. చాలా మంచి హెల్తీ రెసిపీస్ ఉన్నాయి. మరి మీరు కూడా ఇలాగే హెల్తీ రెసిపీస్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేశాక మీ అనుభవాన్ని నాకు కామెంట్ బాక్స్లో రాయడం మర్చిపోవద్దు.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.